హాయ్ అండి, welcome to our channel Kittu ideas and vlogs. ఇదైతే కోనసీమ వెళ్ళామండి ఫంక్షన్కి. ఇదైతే అన్ని కార్ కార్లు బండ్లు అన్నీ బల్లకట్టు అంటారు కదా, అదైతే ఎక్కి వెళ్తున్నాము. సో ఇక్కడైతే పుట్టినరోజు ఫంక్షన్కి అయితే వెళ్ళామండి. ట్విన్స్ బర్త్డే సెలబ్రేషన్స్ అనమాట. ఇద్దరు బాబులు వాళ్ళ పుట్టినరోజు ఫస్ట్ బర్త్డే. సో ఆ సెలబ్రేషన్కి అయితే వెళ్ళాము. చాలా గ్రాండ్గా అరేంజ్ చేశారండి. పిల్లలైతే చాలా ముద్దుగా ఉన్నారు. సో అలా కాసేపు వాళ్ళు కేక్ కటింగ్ అవన్నీ చూసి కాసేపు అక్కడ ఎంజాయ్ చేసిన తర్వాత నెక్స్ట్ అయితే భోజనాలకైతే వెళ్ళామండి. అక్షింతలు వేద్దామంటే అస్సలు ఖాళీ లేదు. ఫస్టే వెళ్ళిపోయి ఒకసారి కనిపించి అక్షింతలు వేసి అయితే బయటకు వచ్చేసాము. ఇంటి ముందు అయిపోయిందండి స్టేజ్ కట్టడం. ఇంకా అందుకని ఇరుకు ఇరు కొంచెం ఇరుకు అనిపించింది. జనం ఏమో ఎక్కువ ఉన్నారు. సో కొంతమంది నుంచొని కొంచెం కొంతమంది కూర్చొని అలా మాకు కాసేపు చేసి దొరికాయి. ఇంకా కాసేపు కూర్చొని ఇంకా భోజనాలకైతే వెళ్ళిపోయాము. భోజనాల సెక్షన్ అయితే చాలా బాగా అరేంజ్ చేశారు. ఇంకా ఇక్కడైతే పెద్దగా మాకెవరూ తెలియదండి. లక్ష్మి వాళ్ళ ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళు, వాళ్ళ చుట్టాలన్నమాట, వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా వాళ్ళ ద్వారా మమ్మల్ని పిలిచారు. సో ఇంకా అందుకని సరదాగా అందరం కలిసి అయితే వెళ్ళాము. వెళ్ళాము. తక్కువ జర్నీ ఏం కాదండి, త్రీ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది జర్నీ అయితే. మార్నింగ్ బయలుదేరి వెళ్ళాము. మార్నింగ్ బయలుదేరి వెళ్ళి మధ్యలో టెంపుల్ చూసుకున్నాము. అంతర్వేది టెంపుల్ అక్కడ దగ్గరలోనే, అంతర్వేది టెంపుల్ దగ్గరలోనే అది దర్శనం చేసేసుకొని ఇంకా అక్కడి నుంచి వాళ్ళే హోటల్లో రూమ్ పెట్టారు. ఇంకా అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ రెడీ అయ్యి అయితే ఫంక్షన్కి వెళ్ళాము. నైట్ టైం అనమాట ఫంక్షన్ అయితే. ఇంకా భోజనాల సెక్షన్ అయితే ఎక్కడ ఇట్లా పెట్టారండి. ఎవరు చైర్స్ వాళ్ళు రౌండ్ టేబుల్ లాగా అట్లా పెట్టి ఇంకా ఎవరు ఎవరికి వాళ్ళు అట్లా కూర్చుంటే వాళ్ళు తెచ్చి వడ్డించడం, లేకపోతే వెళ్ళి తీసుకురావడం ఇట్లా జరిగినాయి. ఫుడ్ ఐటమ్స్ అయితే చాలా రకాలు చేశారండి. ఆ జనంలో మాకు అంత షూట్ చేయడానికి కుదరలేదని టిఫిన్ సెక్షన్ టిఫిన్ సెక్షన్ అయితే చాలా ఒక ఐదారు రకాల టిఫిన్స్. తర్వాత నాన్ వెజ్ అయితే ఎక్కువ ఉందండి. అన్ని ఫిష్ ఫ్రాన్స్, ఇదైతే ఫిష్ అండి, పండుగప్ప అంటారు కదా ఆ ఫిష్ చాలా పెద్ద డేషాలు చేశారు. అందరికీ పీసులు రావాలని అందరికీ పెడుతున్నారు. ఇంకా తినేవాళ్ళు నాన్ వెజ్ తినేవాళ్ళు చాలామంది ఉన్నారు. మేమైతే ఆ రోజు నాన్ వెజ్ తినమండి. సో అందుకని మేము లైట్గా టిఫిన్ అయితే చేసాము. తినేవాళ్ళు తిన్నారు, టిఫిన్ చేసేవాళ్ళు టిఫిన్ చేశారు. ఇంకా జనం అయితే చాలా ఎక్కువగా ఉన్నారు. కా ఇటువైపు అటువైపు కొంచెం మర్యాదలు అవి ఎక్కువగా ఉంటాయి అంటారు కదా, నిజంగానే ఎక్కువగానే ఉంటాయండి. నేనైతే నేను ఎక్స్పీరియన్స్ చేశాను. ఆ ఫుడ్ ఐటమ్స్ ఏంటి, ఆ పెట్టటం, అందరూ తినటం, అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకోవటం, ఎక్కడెక్కడి నుంచో వచ్చి పుట్టినరోజు ఫంక్షన్కి రావటం, వాళ్ళ వాళ్ళు చూపించే మర్యాద అవంతా చాలా కొత్తగా అనిపించాయి. మన వైపు అంత చేయరండి, అంటే చేస్తారు, కాకపోతే మన వైపు హాయ్ అంటే హాయ్ అని అంతవరకు పలకరించి వెళ్ళిపోతారు. మేమైతే తిన్నంత వరకు వాళ్ళు ఉన్నారండి. మేము తిన్నంతసేపు వాళ్ళు ఉండి ఆ పిల్లల తాతయ్య అంట, ఆయన మాతోనే ఉండి మేమేం తింటామని చెప్పి అక్కడ ఫంక్షన్ కూడా వదిలిపెట్టి వచ్చి మేము తినే అంతసేపు మా చుట్టూనే ఉన్నారు. ఇంకేం కావాలి ఇంకేం కావాలని ప్లేట్లతో తెచ్చి పెడుతూనే ఉన్నారు. ఎక్కువ తినలేం కదా నైట్ టైం అందులోనూ. మేము ఇంకా అక్కడ చల్లగాలికి అక్కడ కూర్చొని కొబ్బరి చెట్ల కింద బాగుంది వ్యూ అయితే. సరదా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఏదో కొంచెం తిని కాసేపు అక్కడ స్పెండ్ చేసామన్నమాట. ఇంకా ఇలా అయితే అందరూ కూర్చొని తింటూ ఉన్నారు. దాదాపు అప్పుడు చాలామంది అయిపోయారంట. ఇంకా వర్షం అన్నారు ఆ రోజు, అంతకుముందే వర్షం చినుకులు పడ్డాయి. టెన్షన్ పడ్డాం కొంచెం, కానీ ఇప్పుడు పర్వాలేదు అందరూ తినేశారు అని అని ఆయన చెప్పారు. ఇంకా ఇంకా టిఫిన్స్ వేస్తూనే ఉన్నారు, ఓ పక్కన తింటూనే ఉన్నారు, ఓ పక్కన ఖాళీ అవుతూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నారు. ఇట్లా అయితే చాలాసేపు జరిగింది. మేమైతే ఫంక్షన్ మొత్తం చూస్తూనే ఉన్నాము.
ఇదైతే వాళ్ళ ఇల్లు అండి. లోపల ముందు వైపు అయితే స్టేజ్ కట్టి అదంతా డెకరేషన్ అది చేశారు. వెనుక వైపు అయితే ఇల్లు. ఇల్లు అయితే చాలా బాగుందండి, బాగుంది, నీట్గా కట్టారు. మళ్ళీ పైన కూడా కొబ్బరి బొండాలు వేయడానికైతే స్పెషల్గా అరేంజ్మెంట్స్ ఉన్నాయి. ఇంకా ఇల్లు ఆ వాతావరణం అదంతా చూస్తూ ఉన్నాము. ఇక్కడైతే పైన అయితే కొబ్బరి బొండాలు కట్ పెట్టడానికని అదొక దానికిలా కట్టారు గదిలాగా. ఇంకా దాంట్లో మొత్తం కొబ్బరికాయలు కాయలే వేస్తున్నాయి. వాళ్ళ వ్యాపారం అదంతా అది. సో ఇంతేనండి ఈ వీడియో. Bye bye.